Praise Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యము ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆరో వచనము. వెండి త్రాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును, దార యొద్ద కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రము పడిపోవును. ఆశ్చర్యంగా ఉంది కదూ ప్రియమైన వాళ్ళారా. నేనైతే ఇంతవరకు ఈ మాటలు వినలేదు. నీ ఈ యొక్క వాక్యం చదివినప్పుడు నాకు ఎంతో ఆశ్చర్యం వేసింది. ఏంటి ఈ మాటలు, వీటి గురించి తెలుసుకోవాలని మరి నా దగ్గర ఉన్న కొన్ని బుక్స్ తిరగేసి దాని గురించి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను. అది ఇప్పుడు మీతో చెప్తా, మీతో పంచుకుంటాను. దీని యొక్క మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం ఏమిటంటే, వెండి తాడు విరిగిపో విడిపోతుంది, బంగారు గిన్నె పగిలిపోతుంది, బావి యొద్ద చక్రము పడిపోతుంది. ఈ వీటి మాటల గురించి నీకు గ్రహింపు ఉన్నదా? సొలొమోను మహాజ్ఞాని. యాక్చువల్గా మరి ఆయన దీని యొక్క భావం ఏమిటంటే, మరణము రాకముందే బాధ్యత బాధ్యతంగా జీవించండి అని సొలొమోను తన ప్రజలకు బోధిస్తూ ఉన్నాడు. జీవితం గురించి సొలొమోను ఎన్నో పాఠాలు నేర్చుకున్నాడు. సొలొమోను మహాజ్ఞాని, వేదాంతి, ప్రసంగి కూడా. ఈ గ్రంథం రాసే సమయానికి సొలొమోను దేవుడి నుంచి దూరమైపోయాడు. ఆయన మరి పాపంలో జీవిస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథము సొలొమోను యొక్క జ్ఞానాన్ని తెలియజేస్తే, ప్రసంగి గ్రంథము సొలొమోను యొక్క అజ్ఞానాన్ని తెలియజేస్తుంది. ఈ గ్రంథం రాసే సమయానికి సొలొమోను ఆధ్యాత్మిక జీవితం అంతా అల్లకల్లోలంగా అయిపోయి అంధకారంలో ఉండి ఏమి చేయలేని పరిస్థితిలో ఉండిపోయింది. ఎందుకంటే దేవుడు దేవుడు తనకిచ్చిన జ్ఞానాన్ని వాడాల్సిన పరిస్థితిలో వాడలేదు, వాడాల్సిన రీతిగా వాడలేదు. మహాన్నతమైన జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని తన సొంత ప్రయోజనాల కొరకు తను మరి ఇష్టానుసారంగా జీవించటానికి మరి వాడుకున్నాడు. అందుకని మరి దేవుడు మరి ఆయనని మరి శిక్షించి ఉన్నాడు. ఆ రీతిలో మరి ఇక్కడ సొలొమోను జ్ఞానము, మూర్ఖత్వము, ప్రేమ ఈ మూడిటి రంగాల్లోనూ సొలొమోను ఎంతో ప్రావీణ్యం కలిగి ప్రావీణ్యత కలిగి ఉన్నవాడు. నాకేమి తెలియదు అని చేతులు కట్టుకుని మౌనంగా ఉండగలడు. మహాజ్ఞాని అని చెప్పి సామెతలు పలకగలడు, ప్రభుత్వాన్ని పరిపాలించగలడు.
దేవుని లేని జీవితము వ్యర్థమే అని తెలుసుకుని శూన్యం అనుకుని ఈ యొక్క మరి ప్రసంగి గీతం రా రాస్తూ ఉన్నాడు. ఈ లోకంలోని సంతోషం ఎలాంటిదంటే ఇసుకుని పిండి తైలం తీసే ప్రయత్నం లాంటిది, కనుక దానివల్ల ఉపయోగం లేదు అని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, కనుక మనము కూడా ఈ లోక సంతోషాలు సుఖభోగాల గురించి ఆలోచించి జీవించటం కాదు, కానీ దేవుడు ఇచ్చిన యొక్క జ్ఞానాన్ని బట్టి, దేవుడు ఇచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి, దేవుడిచ్చిన ఈ యొక్క సంఘాన్ని బట్టి, ఈ యొక్క రక్షణ జీవితాన్ని బట్టి మనం ఎంతగానో ఆనందించవలసిన వారిగా ఉంటున్నాము. దాని కొరకు మనము దేవుని యొక్క వెలుగులో జీవించాలని, దేవుని కొరకు జీవించాలని మనము దేవుడు ఎంతగానో మన వైపు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆనాడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం ఈనాడు నీకు కూడా ఇవ్వగలడు. ఎప్పుడంటే నీవు ఎప్పుడైతే దేవుణ్ణి వెంబడిస్తావో, దేవుని ఆజ్ఞలు గైకుంటావో, దేవుని మరి వైపు చుట్టూ తట్టు తిరిగి నువ్వు దేవుని వైపు చూస్తావో, అప్పుడు నిన్ను దేవుడు మరి వాడుకుంటాడు. మనం చదివిన వాక్యాన్ని వాక్యాన్ని చూస్తే వెండి త్రాడు విడిపోతుంది, బంగారు గిన్నె పగిలిపోతుంది, బావి యొద్ద చక్రము పడిపోతుంది. మనిషి యొక్క మరణాన్ని గూర్చి ఒక కవిత్వ రూపంలో ఇక్కడ సొలొమోను చెప్తున్నాడు. వెండి తాడు అంటే వెన్నుపూస, బంగారు గిన్నె అంటే మెదడు, కుండ అంటే ఊపిరితిత్తులు, చక్రం అంటే గుండె. శరీరంలోనే మరి ఈ యొక్క అవయవాలను బట్టి ఎంత సులభంగా చెప్పి ఉన్నాడు చూడండి సొలొమోను. నీవు పాపములో జీవిస్తే వెన్నుపూస ఇరిగి మెదడు చెదిరి ఊపిరితిత్తులు పనిచేయకోకుండా గుండె ఆగిపోతుంది అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఆత్మిక వైద్యశాస్త్రము, ఆధ్యాత్మిక వైద్యశాస్త్రం ఏదైతే ఉన్నదో, అంటే ఈ కంప్యూటర్ యుగము, ఈ జ్ఞానము ఇంకా వెలుగులోకి రాకమునిపే దేవుడు మరి ఈ సొలొమోనికి ఎంతో జ్ఞానం ఇచ్చి ఉన్నాడు. దీని అర్థం ఏమిటంటే హృదయ చక్రము తిరుగుతూ తిరుగుతుంది అంటే శరీరముని వివిధ భాగాలకు రక్తాన్ని సరఫరా చేసే, రక్తాన్ని అందించే అందించేది గుండె. ఆ గుండె ఆగిపోతుంది అని మరి సొలొమోను ఇక్కడ పలుకుచున్నాడు. సొలొమోను భౌతిక జ్ఞానము అమోఘమైనది. అది అర్థం చేసుకోవాలంటే మనము మన జ్ఞానం సరిపోదు, కానీ దేవుని సహాయం బట్టి మనము దాన్ని అర్థం చేసుకోగలము. కనుక ప్రియమైన వారులారా, మనము తెలుసుకోవాల్సింది ఏమిటంటే మరణము రాకముందే బాధ్యతంగా జీవించి మరి దేవుని కోరుకుంటున్నట్లు ఆయన యొక్క వెలుగులో మనము జీవించి ఆయన యొక్క రాజ్యాన్ని కట్టడానికి మనం కూడా ఒక పాత్రలుగా ఎంచబడాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమెన్. Thank you.